జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
జూన్ మాసమైనటువంటి 6వ నెలలో చివరి 16 నుండి 30వ తారీఖు వరకు, 16వ తారీఖు ఆదివారము దశమితో మొదలుకొని 30వ తారీఖు ఆదివారము నవమితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో మేషరాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ మేషరాశి కలిగినటువంటి వారికి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ఆదాయం అనేది 4 నుంచి 5 భాగాల మధ్య ఈ సమయకాలంలో వీరికి వర్తిస్తే, ఖర్చు అనేది 6 నుంచి 7 భాగాల మధ్య ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో వర్తిస్తూ ఉంటుంది. వీరికి ఖర్చు తగినటువంటి ఆదాయము, ఖర్చు ఎక్కువగా ఉన్నప్పటికీ ఆదాయం తక్కువగా ఉన్నప్పటికీ కొన్ని ముందస్తుకు సంబంధించినటువంటి పరిస్థితుల మీద, ముందు చేయబోయగలిగేటటువంటి బతుకు తెరువు మీద, తర్వాత ముందు రాబోయేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి భవిష్యత్ శరణ సంబంధించిన కార్యక్రమాల మీద కొంత ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన పరిస్థితుల్లో, కొన్ని కొనుగోలు చేయవలసినటువంటి పరిస్థితులు రావటం వలన ఖర్చు మాత్రం కొంత ఆ ప్రయత్నంలో కొద్దిగా అధికంగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది తప్ప ఈ అయ్యే ఖర్చు కూడా అనవసరమైనటువంటి వృధా ఖర్చులతో కూడినటువంటి పరిస్థితి కాదు. ఏదైనా విలువైన వస్తువులు కొనుగోలు చేసే విషయంలోనూ, ఒక భూమికి సంబంధించిందో, కుటుంబానికి సంబంధించింది, ఈ తరహా ఏదైనా ఉపయోగకరమైనటువంటి వస్తువులు కొనుగోలు చేసేటటువంటి అంశంలో కాస్త ఖర్చు ఎక్కువగా ఏర్పడే పరిస్థితులు జరుగుతాయి. అదే మాదిరిగా కాస్త ఈ రాశి కలిగినటువంటి వారికి గతకాలంలో జరిగినటువంటి కొన్ని బాధాకరమైన అవమానాలకరమైనటువంటి సంఘటనల నుంచి కూడా కాస్త తేరుకోవటము, జరిగినటువంటి పరిస్థితులతో ఈ సమయకాలంలో కాస్త ఒక మంచి స్టాండప్ ఏర్పడేటటువంటి ప్రయత్నం కూడా ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో జరుగుతుందని చెప్పవచ్చు. ముఖ్యంగా వీరికి కుటుంబంలో ఒక బంగారంగా కానీ, లేదంటే ఒక విలువైన వస్తువే కానీ, కొన్ని డాక్యుమెంట్స్ పరంగా కానీ, డబ్బే పరంగా కానీ ఒక ముఖ్యమైనటువంటివి చేజారిపోయేటువంటి దొంగిలించబడటం కానీ, లేదంటే వీరు మతిమరుపుతో చేజార్చుకోవటమే కానీ, లేదంటే ఒక వస్తువుని నమ్మించి మోసం చేసి వాటిని ఇతరులని వీరి నుంచి దూరం చేసేటటువంటి ప్రయత్నం కూడా జరుగుతుంది. కాబట్టి స్త్రీలలో కానీ పురుషులలో కానీ మీరు ఏదైతే ఒక విలువైనటువంటిదిగా భావించేటటువంటిది ఉంటుందో ఆ విలువైనటువంటిది మాత్రము అవసరాలు కానీ తీసుకోవటము, నమ్మించి మోసం చేయటము, లేదంటే మిమ్మల్ని వేరే రకంగా ఇబ్బందికరంగా ఇరికించి ఆ వస్తువుని మీ నుంచి చేజార్చేటటువంటి ప్రయత్నాలు చేయటము జరగవచ్చు. ఆయా వ్యవహారాల్లో మాత్రం కాస్త జాగ్రత్తగా వర్తించడం మంచిది. కుటుంబంలో ఉన్నటువంటి, ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులతో పరస్పరంగా అంత ఐక్యత, అభిమానం అనేది సరిగ్గా పెద్దగా ఉండకపోవచ్చు. వ్యాపార పరిస్థితులు, ఉద్యోగ పరిస్థితులకు సంబంధించినటువంటి విషయాలలో నూతన నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరాలు తప్పకుండా ఏర్పడతాయి. ఏదైతే వ్యాపారాలకు సంబంధించినటువంటి కొన్ని కార్యక్రమాలు చేస్తున్నటువంటి చిన్న తరహా బతుకు తెరువు సంబంధించిన వారు, తర్వాత రోడ్ సైడ్ చేసుకున్నటువంటి వ్యాపారంలో ఎవరికి వీలైనటువంటి చేతనైన దాంట్లో చేసేటువంటి వ్యాపార పరంలో మాత్రము కాస్త అనుకూలంగానే ఉన్నప్పటికీ దానికి సంబంధించినటువంటి కష్టార్జితానికి కావాల్సినటువంటి పెట్టినటువంటి ప్రయత్నాలకు మాత్రము కొంత హెల్తీగా నడిచేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. అదే మాదిరిగా ఉద్యోగస్తులకు కూడా నూతన నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు, చేస్తున్నటువంటి ఉద్యోగం నుంచి మారాలా వద్దా, వేరే ప్రయత్నాలు చేయాలా వద్దా అనేటటువంటి కొంత కన్ఫ్యూజన్లో ఉండేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. ఈ రాశి కలిగిన వారికి ఈ 16 నుంచి 22వ తారీఖు పౌర్ణమి వరకు మాత్రము కొన్ని ఇబ్బందికరమైనటువంటి అంశాలున్నా, అపశృతులు కలిగేటటువంటి సంఘటనలున్నా, ఆరోగ్యపరమైనటువంటి వ్యతిరేకతలున్నా పూర్తిగా వాటి నుంచి ఒక సమస్య జరిగినా పూర్తిగా బయటపడేటటువంటి పరిస్థితులు కూడా అధికంగానే ఉంటాయి. ఏదైనా ఒక ఇబ్బంది ఎదురైనా కూడా ఆ ఇబ్బంది నుంచి తొందరగా కోలుకునేటటువంటి పరిస్థితి ఈ పౌర్ణమి వరకు ఈ రాశి కలిగిన వారికి ఉంటుందని చెప్పవచ్చు. అలాగే గృహంలో ఏదైనా నూతన నిర్మాణం, గృహ నిర్మాణం చేయాలనుకునేవారు, ఇల్లు మారాలనుకునేవారు, గృహం కట్టుకోవాలనుకునేటువంటి వారు, వీరికి ఏదైతే మనసులో గత చిరకాలంగా ఉన్నటువంటి ఒక బలమైనటువంటి కోరిక ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని, ప్రయత్నాన్ని పునరుద్ధరణ చేసేటటువంటి ప్రభావం ఈ సమయకాలంలో వీరికి మొదలయ్యే అవకాశం కూడా ఉంది. అదే మాదిరిగా కుటుంబంలో పిల్లలకు సంబంధించి, వాళ్ళ ప్రవర్తనలకు సంబంధించి పెద్దవారు కొంత అసౌకర్యంగాను, కొంత అధిగమించి శ్రమించాల్సినటువంటి పరిస్థితిగాను, పిల్లల యొక్క చదువులకు సంబంధించి కానీ, తర్వాత వారిని కుదురుపరిచేటటువంటి కార్యక్రమాల గురించి కానీ, కాస్త లక్ష్మి ఏర్పరిచే విషయాలలో, డబ్బును నిలకడ చేసే విషయాలలో కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు కూడా తయారవచ్చు. ఇక విదేశీ ప్రయాణాలు కానీ, కొంతమంది వ్యవసాయదారులు చేసేటటువంటి రైతులు కూడా ఈ సమయకాలంలో కాస్త అనుకూలతలు రావటము, కళాకారులు, సినీ ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళు, రాజకీయ నాయకుల్లో కూడా మంచి మంచి పదవులు, మంచి స్థితిగతులు ఏర్పడే పరిస్థితులు జరగటము. అలాగే రాశి కలిగినటువంటి వారిలో మాత్రము భార్యాభర్తల మధ్య, కుటుంబ బంధువుల మధ్య మాత్రము కాస్త నిదానము నెమ్మదిగా నడుచుకోవాలి. మీరు ఎవరి మీదైతే ఎక్కువగా ఆలోచన, ఎవరి మీదైతే ఎక్కువగా నమ్మకం పెట్టుకొని ఎవరి మీదైతే భరోసాగా ఉంటారో వారి నుంచి కొన్ని సహాయ సహకారాలు కూడా తప్పకుండా మీకు అందుతాయి. అదే మాదిరిగా మీరు ఈ రాశి కలిగినటువంటి వారు మాత్రము ఏదైతే మీరు సొంత గృహానికి సంబంధించిన నిర్ణయాలు చేస్తారో, అద్దెగా ఉంటున్నటువంటి వారు సొంత స్థానానికి వెళ్ళాలనుకున్న ప్రయత్నాలు తప్పకుండా నెరవేరుతాయి. ఈ 22వ తారీఖు పౌర్ణమి రోజున శనివారం నాడు ఉదయకాలం తప్పకుండా మీ ఇష్టమైన దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనాలు చేయటము, దాన ధర్మాలు చేయటము, అన్నదానం జరిపించడం చేయండి. తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ASTROLOGY YouTube ఛానల్ని వీక్షించగలరు.